నడుచుద్ది, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నడుచుద్ది.
హ్మ్.
యాడ్ల పేరుతో డబ్బులు తీసుకోవడం, లేకపోతే స్థలాల పేరుతో తీసుకోవడం, లేకపోతే వీళ్ళ వాళ్ళ పనులు చేయించుకోవడం, ఇవన్నీ చంద్రబాబుతో ఏంటంటే చంద్రబాబు ఒక మీడియేటర్ని పెడతారు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
రాధాకృష్ణ గారు ఫోన్ చేస్తే ఈ మీడియేటర్ వచ్చి రాధాకృష్ణ గారి పని అండి కొంచెం ఇచ్చేసేయాలి, మీరు బిల్లు ఫైల్ మీద సంతకం పెట్టండి, ఇది రామోజీరావు గారి పని అండి అని ఇట్లా చేసి పెట్టేవాడు ఒకరిని పెడతారు.
హ్మ్. హుహు.
అట్లాంటి ఒక దాన్ని ఏమంటారంటే లైజనింగ్ ఆఫీసర్ని పెడతారు మీడియాతో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వర్కుల్లో చంద్రబాబుతో అయితే అది ఉంటుంది, కాంగ్రెస్ పార్టీతో కానీ jagan తో కానీ అది వర్కౌట్ కాదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, వీళ్ళ కాన్సెప్ట్ అంతా కూడా ఒకటి jagan ని వ్యతిరేకించాలి, రెండోది చంద్రబాబు నాయుడు పడిపోతే ఇక వీళ్ళకి లైఫ్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
వాళ్ళ రోజున ఈ ట్రిప్ కనుక తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందనుకోండి, మళ్ళీ ఓ పదేళ్ల పాటు వీళ్ళు బతికేయగలుగుతారు.
హ్మ్. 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 హ్యాపీగా. హ్మ్.
ఈ ట్రిప్ కనుక వీళ్ళు అధికారంలోకి రాలేదనుకోండి, ఇక నెక్స్ట్ ఇప్పటికే మొన్న కరోనా టైంలో కొంతమంది ఉద్యోగాలు తీసేశారు ఈనాడు ఆంధ్రజ్యోతి.
ఇంకంతే. హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు ఈ దఫా ఉద్యోగాలు ఇరవై శాతము ముప్పై శాతం పడిపోతాయి.
హ్మ్.
అందుకనే అందులో ఉన్న ఉద్యోగులకు కూడా వీళ్ళు ఏం రెచ్చగొడుతున్నారు, మీరు కనుక తెలుగుదేశం వచ్చేందుకు మీ సర్వశక్తులు వడ్డీ మీరంతా రిపోర్టింగ్లు చేయకపోతే రేపు పొద్దున్న తెలుగుదేశం రాకపోతే మీ ఉద్యోగాలు పోతాయి అని భయపెడుతున్నారు అనమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
తద్వారా వాళ్ళు కూడా ఇక మన బ్ర మన బ్రతుకు తెరువు కోసం మనం గట్టి కష్టపడాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ వీళ్ళ మేనేజ్మెంట్ల యొక్క మెదళ్లకు తగ్గట్టుగా వార్తలు.